Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఈ యొక్క విషయాన్ని మన కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరూ న్యూ అంబేద్కర్ కాలనీలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది కాబట్టి మీ యొక్క మద్దతుని ఈ యొక్క కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులైనటువంటి మన దామచర్ల జనార్దన్ గారిని స్టేజీ మీద అయినటువంటి కొఠారు నాగేశ్వరరావు గారిని మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి పొదిలి శ్రీనివాస్, అలాగే మన క్లస్టర్ ఇన్ఛార్జి కపిల్ మీదకి,
అని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా అది గ్యారంటీగా నేనైతే ఆశిస్తా ఉన్నాం అది జరుగుతుందని. ఎందుకంటే కేవలం పదో డివిజన్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా దాదాపు పదిహేను కోట్ల అరవై లక్షల రూపాయల వర్కులు పెడితే ఒక ఐదు ఐదు కోట్ల వర్కులు టెండర్ దశలు ఆగిపోయినాయి. పది కోట్ల అరవై లక్షల పనులు ఇక్కడ పూర్తి చేశాం. ఒక పదో డివిజన్లోనే పూర్తి చేశాం. దామచర్ల జనార్దన్ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు. అంతకుముందు ఈ రోడ్లో మీరు చూసున్నారా? ఈ మేము ఒకటే మీకు విన్నవించుకునేది, ఈ రోజున మన సోదరులందరూ
అలాగే నడిపినేని భాస్కర్రావు, బొడపాటి హరిబాబు మీరు కూడా స్టేజ్.
మన డివిజన్లో ఈ కాలనీలో ప్రజలైతే బ్రహ్మరథం పట్టారు.
ఆ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ మన గ్రామంలో ఆ వాతావరణం కనపడకుండా ఎవరికి కావాల్సిన విధంగా వారికి పనులు చేసి పెట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన పల్లెకి సంబంధించి ఆ రోజున నీళ్లు కూడా చాలని పరిస్థితుల్లో అప్పటికప్పుడు వాటర్ ట్యాంకు మన గ్రామానికి సంబంధించి ఏర్పాటు చేసుకొని మరి మీకు చాలా రోజుల్లో ఈ రోజు మీరు వద్దన్నా కూడా నీళ్లు రోడ్ల మీద వదులుకునే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
పార్టీలో చేరుతున్నటువంటి అందరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు గారికి, వేదిక అలంకరించిన ఇతర పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అభివృద్ధి అనేది అనేది జరిగిందంటే కేవలం దామచర్ల జనార్దనరావు గారి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలోపు జరిగిందని మనం గర్వంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు సాక్షాత్తు రెండు వేల కోట్ల రూపాయలకు అభివృద్ధి చేసిన ఘనత ఒక దామచర్ల జనార్దన్ గారికి దక్కుతుంది. ఇప్పుడు ఆ జెండా ఆవిష్కరణ పక్కనే ఆ శంకుస్థాపన ఫలకం ఉంది. రాగానే చేసా డెబ్బై లక్షల రూపాయలు ఈ కాలనీకి అభివృద్ధి చేసిన ఘనత దామచర్ల జనార్దన్ రావు గారికి దక్కిందని నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి గెలిచినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏ కాలనీలో కూడా ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు ఐసా ఈసా అనే ఎలక్షన్స్ ఇంకా రెండేళ్ళు ఉంటే మభ్యపెట్టి మాటలు చెప్పి ఏదో పొద్దుపుచ్చాలు చూస్తున్నారు.
జెండాలోనే తెలుగుదేశం పార్టీ సింబలే గుడిసె, నాగలి, రథచక్రం. పేదవాడి గుర్తుగా గుడిసె, రైతు గుర్తుగా నాగలి, కార్మికుడు గుర్తుగా రథచక్రంతో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు నినాదంతో పార్టీని స్థాపించి ఆ రోజు మరి ముఖ్యంగా వాళ్ళందరికీ అవగాహన ఉంది. ఆ రోజు మన ప్రాంతాల్లో జొన్నలు వరగలు ఉండే పరిస్థితుల్లో మొట్టమొదటిగా కిలో బియ్యం రెండు రూపాయల పథకంతో వరి అన్నాన్ని మన హరిజన వాళ్ళకి పరిచయం చేసింది, చూపించింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఆవిష్కరణకు మరి ఆత్మీయ సమ్మేళనం మరి మీరందరూ విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మాకు ఈ డివిజన్లో కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశం మా నాన్నగారికి కల్పించారు జనార్దన్ గారు. అందుకు ముందుగా నేను ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందువల్లంటే ఈ కార్పొరేటర్గా పోటీ చేసి మరి నేను ఓడానా గెలిచానా అనేది మీరందరికీ తెలుసు. ఇక్కడ ఏం జరిగింది, ఎలాగా ఉందనేది ఈ డివిజన్లో మరి అభివృద్ధి ఎలా జరుగుతుందనేది మరి మీకు అందరికీ తెలుసు, చూస్తూనే ఉన్నారు. నాకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క గ్రామ నాయకులకి అలాగే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ ఎలక్షన్ విషయంలో మరి నాకు సాదినేని సురేష్ గారు ఆర్థికంగా ఎంతో సహాయం చేశారు. వారికి నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆర్థికంగా నేను ఇబ్బందులు పడుతున్న ప్రతి సమయంలో ఆయన నాకు వెన్నుండి నాకు సపోర్ట్ చేశారు. వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొక చిన్న అపోహ ఉంది, అది మీ అందరి ముందు నేను చెప్పాలనుకుంటున్నాను ఈ స్టేజ్ మీద. ఎలాగంటే తొమ్మిదో డివిజన్ని ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు, మార్పేజ్ చేశారు, దానికి వాళ్ళు కారణం వీళ్ళు కారణం అని ఏదేదో అపోహలు మాట్లాడుతున్నారు. దానికి ఎలాంటి అపోహలకి ఎవరికి దానికి సంబంధం లేదు. మరి మీరు ఎవరినో ఉద్దేశించి మరి మీరు మాట్లాడుతున్నారు, అలాంటి అపోహలు మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే అన్న ఆదేశాల మేరకే తొమ్మిదో డివిజన్లో అవతల వాళ్ళకి డివిజన్లో మరి పరీక్ష అది ఇవ్వటం జరిగింది, కార్పొరేటర్ అన్న ఇవ్వటం జరిగింది. అది విత్డ్రా చేసుకున్న వాళ్ళు కూడా అన్న ఆదేశాల మేరకే చేసుకున్నారు. అలాంటి ఎటువంటి అపోహలు వాళ్ళ మీద మాట్లాడదు, అది కరెక్ట్ కాదు, మంచిది కాదు. తర్వాత మరి ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎస్సీ కాలనీల్లో మూడు కాలనీల్లో కమ్యూనిటీ హాళ్ళు అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే, అది గుర్తుంచుకోవాలి. తెలుగుదేశం పార్టీ హయాంలోనే సీసీ రోడ్లన్నీ ఇక్కడ జరిగినాయి, డ్రైనేజ్ వ్యవస్థ జరిగింది. ఆ డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఈరోజు మెయిన్ డ్రైనేజ్ లేక ఈ డ్రైనేజీల్లో వాటర్ అంతా ఆగిపోయి ఎక్కడికక్కడ ఇబ్బందులు పడుతున్నాం ఎస్సీ కాలనీల్లో. ఆ వర్షపు నీరు, మురుగు నీరు అంతా చేరి వ్యాధులతోటి బాధపడుతున్నారు. మరి దానికి కూడా ఈ ప్రభుత్వం మరి ఏ సమాధానం చెప్తుందో చూడాలి. మరి ఇప్పుడు అభివృద్ధి ఏం చేస్తున్నారు మరి ఈ ప్రభుత్వం? మరి గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ హయాంలో ఇంత అభివృద్ధి జరిగితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేస్తుంది? మరి దానికి కూడా మరి ఈ ప్రభుత్వం జవాబు చెప్పాలి. తర్వాత కొప్పోలు చెరువు, ఒకప్పుడు కొప్పోలు చెరువు అంటే ఈ దారిలో వెళ్ళే ప్రతి ఒక్కరికి సేద తీర్చేదే చెరువుగా ఉంటుంది. ఎంతోమంది అక్కడ ఆగి మరి వాళ్ళ దాహం తీర్చుకొని మరి అన్నం తిని అక్కడ మంచినీళ్ళు తాగే చెరువు ఈ రోజున ఆ చెరువులో చేపలేసి దాన్ని చేపల చెరువుగా చేశారు. వ్యర్థాలన్నీ వేసి చేపల చెరువుగా చేశారు. మరి అది ఎందుకు చేశారంటే మరి జగనన్న ఆదేశాల మేరకు చేశారేమో మరి అనుకుంటున్నాను నేను. జగనన్న చేపల మార్టు, మాంసం మార్టు అన్నీ పెట్టాడు. మరి ఆ మాంసం చేపలు అందించడం కోసం మరి చేపలు మన గ్రామ నాయకులు వేశారేమో నేను అనుకుంటున్నాను నేను. మరి ఆ చేపలు వేసి మరి ఇక్కడంతా కూడా చెరువు నాశనం చేసి ఈరోజు నీళ్లు ఒక చుక్క నీళ్లు లేకుండా ఎల్లగొట్టి మొన్న రాముల వారి తిరణాలు జరిగితే ఆ తిరణాలకి ప్రతి సంవత్సరం ఆ చెరువులో తెప్పోత్సవం ఎంతో ఘనంగా జరుగుతుంది. అలాంటి సందర్భంలో తెప్పోత్సవానికి నీళ్లు లేక మెట్ల దగ్గర కూర్చొని దేవునికి హారతి ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎందుకయ్యా కారణం అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి మన గ్రామ నాయకులు మరి అలాంటి మరి ఇలా చెరువుని ఇలా చేశారు. మరి దాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. మరి ఇంకోటి ఎస్సీలు ఎస్సీలకి మన జగనన్న ఏదో చేశాడని చెప్తున్నాడు. ఏం చేశాడండి? ఏం చేశాడు? సప్లాన్లు ఇచ్చాడా? ఏదో సప్లాన్లు ఉన్నా ఎత్తేసాడు, లోన్లన్నీ తీసేశాడు, ఒక లోను ఇవ్వలేదు. తర్వాత బిఐఎస్ పథకాలు మన చంద్రబాబు గారు పెట్టి ఒక్కొక్క ఇంట్లో పిల్లల్ని చదివించి
ఏ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది, ఎవరి హయాంలో అభివృద్ధి జరిగింది? సోదరుడు చెప్పారు, కామేపల్లి శ్రీనివాసరావు మన సోదరుడు మరి చిన్న చిన్నగా చిన్న చిన్నగా పాయింట్ అని చెప్పాడు. మరి మన కార్పొరేటరే వాస్తవంగా ఓడిపోవాలా గెలిచినట్టే, మనం ఓడిపోయి అనుకుంటున్నామే కానీ గెలిచాడు సోదరుడు కార్పొరేటరే. కాబట్టి అధికారం వాళ్ళందరిగా వచ్చారు కాబట్టి వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు. అయితే మనము ఒంగోలు నియోజకవర్గంలో గత శాసనసభ్యులు, ఇప్పుడున్న శాసనసభ్యులు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చినటువంటి దామచర్ల జనార్దన్ గారు ఏం చేశారు, గత ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి శాసనసభ్యులు ఏం చేశారో మరి మనందరం గ్రహించాలి. ఏది జరిగినా ఒంగోలు నియోజకవర్గంలో సమ్మర్ వాటర్ ట్యాంక్ జరిగినా సరే, రోడ్ల అభివృద్ధి జరిగినా సరే, లింక్ రోడ్లు, సీసీ రోడ్లు జరిగినా సరే అది ఒక దామచర్ల జనార్దన్ గారికి సమర్థనం, ఎవరు చేయలేడు, దాన్ని ఎవడు బీట్ చేయలేడు. ఇది గమనించాలి. అది బీట్ చేసే దమ్ము ధైర్యం మరి మన డైనమిక్ లీడర్ దామచర్ల జనార్దన్కి ఉందని చెప్పి మనందరం చెప్పాలి. అయితే నేను ఒకప్పుడు ఉన్నటువంటి మరి మన పల్లె వాసులతో సంబంధం ఉన్న ఈ గ్రామవాసిగా మరి ఆ రోజుకి ఈ రోజుకి మరి గత పన్నెండు కోట్ల రూపాయలు కేవలం ఈ ఒక పన్నెండు పదో డివిజన్లో జరిగిందంటే అది ఒక దామచర్ల జనార్దన్ గారి యొక్క సాధ్యం అని చెప్పి మరొక్కసారి చెప్పుకోవాలి. ఇదే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ఈ రోజు ఒక్క రూపాయి ఎక్కడైనా సరే లోన్ తీసుకున్నారా, కార్పొరేషన్లు నిర్మమైనవి అవన్నీ మళ్ళీ పూర్వవైపు రావాలి అన్నా సంక్షేమ పథకాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి మళ్ళీ తిరిగి న్యాయం జరగాలంటే మన నారా చంద్రబాబు.
జగన్మోహన్ రెడ్డికి ఓట్ బ్యాంక్ లాగా ఉపయోగపడతా ఉన్నారు. ఈ ప్రాంతంలో మార్పు ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరేదానికి రావటం కానివ్వండి, ఈ టైంలో కూడా ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయి ఉండటం కానీ, రేపు రాబోయేటువంటి రోజుల్లో దామచర్ల జనార్దన్ గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారనే దానికి మీరు ఇక్కడ గ్యాదర్ అయినటువంటి ఈ సంఖ్య తెలియ తెలియజెప్తా ఉంది.
సుద్దర్శి ఆనంద్ అన్న కండవ కట్టి సత్కరించారు. ఫోటోలు తీయాల్సిందిగా బొడ్డే చక్రవర్తి, దాసరి రాజకోటి, దాసరి అశోక్, మిగతా వాళ్ళు సుద్దర్శి కస్కుర్తి నాగరాజు, బొడ్డు బాలకోటయ్య, రాశాను, నాగరాజు, చెప్తా చెప్తా Balakotaiah, Boddu Balakotaiah, L L L Satish, L Satayya, కసుకుర్తి అంజయ్య గారు, కసుకుర్తి దాసరి నాగరాజు, తర్వాత కరవది రాము రావాలి రావాలి త్వరగా రావాలి. వెంకటేశ్వర్లు త్వరగా రావాలి. బొడ్డు ఈదర కోటయ్య గారు, లింగగుంట కోటయ్య గారు, మన కరవది విక్రమ్, కసుకుర్తి వంశీ, కసుకుర్తి రవితేజ, మన్న వంకయ్య, తర్వాత మన్న వంకయ్య, ఈదర రాంబాబు, ఈదర రా గద్దల రమేష్, మేడికొండ ప్రభాకర్, గద్దల రమేష్ రావు గారికి అప్పచెప్తున్నాము.
ఈ ఇప్పుడు మీరు ఎంతసేపు ఎదురు చూస్తున్నా మాట్లాడతారు.
ఈ కార్యక్రమం సభాధ్యక్షులు నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడ వచ్చిన గ్రామస్తులు కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకంతో మన గ్రామంలో, మన కాలనీలో ఈరోజు దగ్గర దగ్గర అరవై డెబ్బై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా కూడా మీకు అండగా ఉంటుంది. మీ ఇంట్లో ఏ ఇబ్బంది వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ మీ దగ్గరికి వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ పక్కన ఉన్నారు, అక్కడ ఉండే పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఒక మంచి కార్య మంచి ఉద్దేశంతో ఏదైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో ఈ పక్కన కూడా ఉండే పరిస్థితులు కూడా మీకు అర్థమవుతాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా దేవస్థానం డైరెక్టర్ గారు ఆయన కూడా బాలకోటయ్య గారు కూడా ఈరోజు ఆయన కూడా దీంట్లో పార్టీలో చేరటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మనం ఒకసారి గమనించుకుంటే పద్నాలుగు పంతొమ్మిదిలో అంతకుముందు మీ ఊరు ఎలా ఉందో మీ అందరికి కూడా తెలుసు. ఎందుకంటే చాలామంది పెద్దోళ్ళు కూడా ఉన్నారు. అది వరకు మీ ఊరు పరిస్థితి ఏంటి, మీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో కూడా తెలుసు. పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకుండే అనేక సమస్యలు ఈ రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నా కూడా మన గ్రామం వరకే పన్నెండు కోట్ల రూపాయలు ఆ రోజుల్లో ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టాం. తాగేదానికి నీళ్లు లేకపోతే ఒంగోలు నుంచి కార్పొరేషన్ నుంచి నీళ్ళు ఇచ్చాం. అదేవిధంగా రోడ్స్ అన్నీ వేసాం, డ్రైనేజీలు కట్టాం. అదేవిధంగా ఈ ఎస్సీ కాలనీలో కూడా దాదాపు మేజర్ పార్ట్ అంతా కూడా రోడ్లు మొత్తం కూడా కంప్లీట్ చేసాం, డ్రైనేజీలు కట్టాం, స్తంభాలు ఇచ్చాం, అన్నీ కూడా బాత్రూమ్ లేని వాళ్ళకి బాత్రూమ్లు కట్టించాం. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్ నుంచి మన గ్రామంలో అరవై తొమ్మిది మందికి ఎస్సీ లోన్లు ఇచ్చాం. అదేవిధంగా స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేక ఇబ్బందులు పడే పేదవాళ్ళకి ఆ రోజు ఎనభై ఏడు హౌసింగ్లో ఇల్లు శాంక్షన్ చేపించి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టించాం. ఈరోజు ఉండే అప్పుడుండే పరిస్థితుల్లో నాకు మన నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఒక ప్రోగ్రాం పెడదాం అనుకుంటే మన గ్రామంలోనే నాకు ఆ రోజు ఇన్ని పనులు చేశాం, ఇక్కడే పెట్టాలని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మన కాలనీకి తీసుకొచ్చి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ఆ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం కంప్లీట్ అయితే దాన్ని ఆపేశారు, దాన్ని పూర్తి చేయలేకపోయారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఎక్కడో ఆడుకుంటూ ఉంటాడు, ఎప్పుడో వచ్చినప్పుడు అలా ప్యాకేజీల మాదిరి జేబులో తీసి ఐదు వందలు వెయ్యిలు ఇచ్చేస్తూ ఉంటే అతన్ని ముద్దుగా నమ్మే పరిస్థితిలో మన ప్రజలు ఉన్నారు. ఈరోజు ఎవరికి ఏం చేసామా, మన పరిస్థితి ఏందా, ఎంతవరకు చేస్తున్నారు, తర్వాత మనం ఏం చేస్తే కాలనీకి ఉపయోగపడుతుంది అనేది ఆలోచన అతనికి లేదు. ఏం పని చేశారు, ఏముందిలే పని చేస్తే అది కూడా అన్నాడంట ఫస్ట్లో, ఆయన అంత డెవలప్ చేశారు, ఆయన ఓట్లు వేశారు ఈ జనం అని. అట్లాంటి మాటలు కూడా మాట్లాడటం కూడా మనం చూసాం. ఈరోజు మీకు అందరూ కూడా ఈరోజు ఒక చక్కగా ఒక సిమెంట్ రోడ్డు మీద కూర్చొని మనం ఈరోజు ఇంత కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే ఒక వర్షం పడ్డా ఏది లేకుండా ఉన్నా కూడా మన కాలనీలు ఏ విధంగా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మీరు వచ్చినా రాకపోయినా ఈరోజు కమ్యూనిటీ హాల్ కానీ చర్చి డెవలప్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజు తెలుగుదేశం టైంలో ఇన్ని కార్యక్రమాలు చేశాం. రేపు వచ్చిన తర్వాత మిగతాది ఏదైతే ఎనభై పర్సెంట్ నీళ్ళది కంప్లీట్ కాలేదో దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా అన్ని విధాలుగా కూడా ఈ గ్రామాన్ని ఆదుకుంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎంతోమందికి కూడా ఉండటానికని చెప్పి మన కొప్పోల్లోనే ఈరోజు ఐదు పది నిమిషాల్లో ఒంగోలు పోయే పరిస్థితి కూడా డబుల్ రోడ్లు వేసాం. డబుల్ రోడ్లు వేస్తే దాని మీద గుంటలు పడితే ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి నేను తిరుగుతూనే ఉన్నా. ఆ గుంటలకు మట్టేసే చేత కాలేదనమాట. ముట్ట కనీసం ఆ గుంటలు పొడవటానికి కూడా రోడ్లు అంత పెద్ద చేశారు, కనీసం గుంటలన్నా పొడిచే చేతగాని ఎమ్మెల్యేని ఐదు సార్లు మన ఈ నియోజకవర్గం ప్రజలు గెలిపించారంటే మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా.
మాకేం కాదు, మీకు ఏదన్నా జరగాలి అన్నప్పుడు అభివృద్ధి జరగాలి, మా ఇంట్లో పనులు జరగాలి, మాకు కూడా ఎస్సీ లోన్లు ఓ రెండు మూడు లక్షలు వచ్చిందంటే ఏదో ఒక వ్యాపారం చేసుకుంటా ఏదో ఒక పనులు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి, ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. మాకేమవుతుంది మంచి చెడు అనేది ఒకటి ఆలోచించుకోవాలి. ఈరోజు అక్కడేమో ఒక్క అవకాశం అని చెప్పిన ఆడ సైకో జగన్ రెడ్డిని ఇస్తాం, అదేవిధంగా కరెంటు ఛార్జీలు పెంచాం, ఒకటి కాదు అతను చెప్పినవి అన్ని మాయ మాటలు చెప్పాడు. ఈరోజు ఒక్క టన్నా కూడా అతను నెరవేర్చాడని చెప్పి కూడా మీరు అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు పూర్తిగా మద్యమేమో మద్య నిషేధం బదులు దొంగ మద్యం అమ్ముతున్నాడు. ఈరోజు ఆ మద్యానికి ఆ మద్యానికి ఎంతమంది ఈరోజు చనిపోయారో, ఎంతమంది కుటుంబాల్లో ఇబ్బందులు పడ్డామో మనం చూసాం. ఎందుకంటే ఆడ పది రూపాయలు వంద రూపాయలకి చేసేది తీసుకొచ్చి వెయ్యి రూపాయలకి అమ్మాడు. ఆ వంద రూపాయలు నాణ్యత లేని మందంతా కూడా తాగి ఈరోజు ఎన్నో కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడ్డాయి. దాని లేదు, కనీసం ఏదైనా తుఫాన్లు వచ్చో లేదా పరిస్థితులు వచ్చో మన వర్షాలు పడితే రైతులు ఇబ్బందులు పడుతున్నాయంటే కనీసం చూసే పాప అనుభవాల ఇంట్లో కూర్చోవటం, ఇంట్లోనే ఎక్కడెక్కడ ఏ ఆస్తులు ఉన్నాయో, ఏ జిల్లాలో ఏది ఇక్కడ దానికి కావాల్సిన వస్తువులు ఉన్నాయో దాన్ని దోచుకోవడానికి చెప్తే ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడ్డారో ఆ పరిస్థితులను కూడా చూసుకోలేని ఈ సైకో ముఖ్యమంత్రి. ప్రజలు ఏంటంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కొడుకు కదా ఏదో తెగ చేస్తాడని చెప్పి ఒక్క అవకాశం కదా చూద్దామని చెప్పేసి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఈరోజు ఆ నూట యాభై ఒకటిని ఆయన ఆయన ఇష్టం వచ్చినట్టు క్యారం బోర్డులో ఆడుకుంటే మన కాయిన్ ఎటు పోద్దో ఆ విధంగా ఒకరిని గిద్దలూరు పంపటం, ఒకరిని ఎర్రగొండపాలెం వాడిని ఇక్కడ తీసుకురావటం, ఇక్కడి నుంచి ఏమో ఇంకో నియోజకవర్గం పంపటం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజల దగ్గర లేరు. ప్రజల్లో ఆ గ్రామాల్లో ఏం చేశారో రేపు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు చొక్కా పట్టుకొని అడుగుతారు ఖచ్చితంగా, నువ్వు ఏం చేసావయ్యా మళ్ళీ ఓటుకు వస్తున్నావు కాబట్టి అని చెప్పేసి అడుగుతారని చెప్పి ఇతని నుంచి తీసుకెళ్ళి ఇంకో దగ్గర వేస్తే అక్కడ కొత్తవాడు అవుతాడు, ఇతను ఏదో చేస్తాడని చెప్పి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అంతా కూడా ఇక్కడ ఎక్కడ నుంచి ఎక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన క్యాండిడేట్ని చూసాం, నెల నుంచి హైదరాబాద్లో అంకితమయ్యాడు. విజయవాడకు వస్తాడు, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తాడు. ఏంద్రా విషయాలంటే రోజు పేపర్లో టీవీలలో మీరు అందరూ కూడా చూస్తున్నాం మనం. ఇరవై ఐదు పట్టాలు ఇస్తేనే ఒంగోలు వస్తాడంట, లేకపోతే రాడంట. ఇరవై ఐదు వేలు పట్టాలు ఇస్తేనే వస్తాడంట. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఇతను నిద్రపోయాడా నేను అడుగుతున్నా. ఒకసారి రెండు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు, సరే ఒక సంవత్సరం కోవిడ్ వచ్చింది, అందరూ ఇళ్లలో ఉన్నాం, బయటికి రావడానికి లేదు. అయిపోయిన తర్వాత అన్న నా బంధువు, నేను ఇంట్లోకి చక్కగా వెళ్ళిపోతాను, నాకేమి పర్మిషన్లు కానీ లేకపోతే టైం కానీ ఇవన్నీ బల్లా, మేము నేరుగా సీఎం ఇంటికి పోయి మాట్లాడే అంత స్వతంత్రం ఉంది అనే వ్యక్తి పది రూపాయలు డబ్బులు తీసుకొచ్చి ఏం చేయాలా, పట్టాలు ఇవ్వాలంటే పట్టాలు వేయటం, టిడ్కోలు ఉంటే టిడ్కోలు కంప్లీట్ చేయటం, ఏదో ఒకటి పని చేయాల్సిన బాధ్యత లేదు. ఈరోజు జీవోలో ఒకటి పంపిస్తారు, నిన్నంతా జీవోలో ఒకటి పంపించి డబ్బులు వచ్చేసినాయి, డబ్బులు పడినాయి, ఇప్పుడు ఇస్తానని చెప్పేసి దాని మీద పెట్టుకుంటా ఉన్నారు. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. లాస్ట్లో నెల ముందు ఇదివరకు కూడా అదే చేశారంట, నాకు తెలియదు అది అంతకుముందు. పట్టాలు ఇస్తామని చెప్పటం, లాస్ట్ మినిట్లో వల్ల ఒక పది కోట్లు ఇరవై కోట్లు తెప్పించడం, దానికి పట్టాల రూపంలో తెలకాగితాలు ఇవ్వటం, దాని మీద ఒకరి మీద ఒకరికి పది పట్టాలు ఇవ్వటం, ఆ పట్టాలు ఇచ్చారని చెప్పేసి జనాల్ని మభ్యపెట్టి మళ్ళీ ఓట్లు వేసుకొని గెలవటం ఇదివరకు ఒకసారి జరిగిందంట. ఇది రెండోసారి మళ్ళీ ఈ పట్టాలు ఇస్తారని చెప్పేసి దొంగ లెక్కలేసి ఈ పద్ధతిలో మళ్ళీ ఉండటం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మేమంతా మేము అలా చూడలే. మేము ఎప్పుడో రెండు సంవత్సరాల ముందు పట్టాలు ఇవ్వడానికి ల్యాండ్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి టిడ్కో ఇల్లే కట్టించేద్దాం, దాని ప్రకారంగా వాళ్ళు ఇళ్లల్లో ఉంటారని చెప్పేసి దాని మీద టిడ్కో హౌసెస్ ఆ రోజు మనం ప్రయాణం చేసాం. దాన్ని ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేసాం. అవి మన కళ్ళ ముందే బిల్డింగ్లు కనపడుతున్నాయి. మాయ మాయ చేయలా, మాయ మాటలు చెప్పలా. ఎప్పుడు కూడా ఏం చేయాలో అది చేస్తామని చెప్పాం, దాని పద్ధతి ప్రకారంగా చేసాం. కొత్తపట్నం వెళ్తే ఒక బ్రిడ్జికి తారేయటం వల్ల కాల ఇతనికి, వాళ్ళు ఊరికి పోయే రోడ్లు కూడా బ్రిడ్జిలు కూడా మనమే కట్టాం. ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి. చిత్తశుద్ధితోటి మనం ఏం పనులు ఎవరికి ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని చూసుకొని మనం పనులు చేస్తే ఈరోజు మళ్ళీ పట్టాలు ఇరవై ఐదు వేల పట్టాలు రేపు మళ్ళీ మనకి ఆరో తారీఖు పదో తారీఖు లోపల నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఉండేది పదిహేను రోజులు. పదిహేను రోజుల్లో వీళ్ళు రైతులు కొట్టడం, రైతులు రిజిస్ట్రేషన్ చేయటం, మళ్ళీ వీళ్ళు పోయి రోడ్లు వేయటం, దాని పట్టాలు వేయటం, ఇవన్నీ జరిగే పనా లేకపోతే ఎవరిని మభ్య పెట్టడానికో ఎవరిని మాయ చేయటానికో మీరు అందరూ కూడా గమనించుకోండి. ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. మీరేమి రోజు కూడా మనం ఇవాళ సోషల్ మీడియా డెవలప్ అయింది, సెల్ ఫోన్లోనే అన్నీ వస్తూ ఉన్నాయి. పరిస్థితులు కూడా మీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. తప్పకుండా ఒక సమర్థవంతమైన నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. పార్టీ పార్టీ చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మళ్ళా వస్తేనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. లేకపోతే చాలా ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనకపోయింది. ఈరోజు తల్లిదండ్రుల పిల్లల్ని కష్టపడి చదివించి అప్పులు తెచ్చి ఇంజనీరింగ్ చదివితే ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, దాని మీద వాళ్ళ కాళ్ళ మీద నిలబడతాడని చెప్పేసి వాళ్ళని కష్టపడి చదివిస్తే ఈరోజు ఒక్కటి కూడా ఉద్యోగాలు లేవు. వాళ్ళంతా గంజాయిలకు అలవాటు అవుతున్నారు. కొంతమంది పిల్లలు ఒకరొకరు ఖాళీగా ఉండి ఫ్రెండ్స్ నుండి ఇంట్లో వాళ్ళు మాట్లాడితే ఇంట్లో వాళ్ళని తన్నే పరిస్థితుల్లోకి ఈరోజు పిల్లలు వచ్చారంటే వాళ్ళకి ఒక బాధ్యత చూపించలేకపోవటం, ప్రభుత్వం అయిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఇస్తాం, ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పిన వ్యక్తి ఒక్కడు కూడా ఉద్యోగాలు లేకుండా అప్పుడు వచ్చిన కంపెనీలన్నీ కూడా పూర్తిగా ఈరోజు పోవటానికే దీనికి కారణాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కానీ పదహారు వేల మంది ఉద్యోగాలు వచ్చేవి. మనకు కూడా ఇబ్బందులు ఉండేది, రెవెన్యూ కూడా పెరిగేది రాష్ట్రంలో. దాన్ని వదిలేసి వాళ్ళని ఏదో బెదిరించి వాళ్ళని డబ్బులు అడిగేకి వాళ్ళ కంపెనీ కూడా ఎత్తేసి మూసేసి వాళ్ళంతా కూడా ఈరోజు గుజరాత్లో పెట్టుకున్నారు.
అదేవిధంగా కియా వాళ్ళు ఉంటే మన ఫ్యాక్టరీ ఆ టైంలో అనంతపూర్లో కియా కార్ల ఫ్యాక్టరీ పెట్టిస్తే తర్వాత స్పేర్ ఫ్యాక్టరీ పెట్టాలి సరిపోవట్లేదని చెప్పి అడిగితే దాన్ని వాళ్ళని బెదిరించి వాళ్ళని ఎంతో కొంత అడిగే లోపల వాళ్ళు వెళ్ళిపోయి ఈరోజు తమిళనాడు కర్ణాటక బార్డర్లో వాళ్ళ ఫ్యాక్టరీ పెట్టుకున్నారు. ఇలాంటివన్నీ పెట్టుకుంటే మనకు ఉద్యోగాలు వస్తాయి, దాని మీద ఇన్కమ్ సోర్స్ వస్తుంది. తర్వాత రాష్ట్రాన్ని ఆ వచ్చిన డబ్బులతో ఇంకా నాలుగు పనులు చేసుకోవచ్చు, దానికి కూడా దిక్కులేదు. ఈరోజు గుండ్లకమ్మ గేట్లు ఈ రోజుకి మూడు మూడు కోట్లు అయితే ఆ గేట్లు పా రిపేర్ అవుతాయి. అయితే దాన్ని ఇంతవరకు నాలుగు సంవత్సరాల నుంచి గేట్లు చేయాలి. రెండు టీఎంసీ వాటర్ సముద్రంలోకి పోయినాయి. మనకి రేపు ఒకవేళ పడితే రైతులకు కానీ తాగేదానికి నీళ్లు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? అతను పోయి అక్కడ ప్యాలెస్లో కూర్చొని ఎక్కడెక్కడ వసూలు చేసుకోవాలో ఆ పద్ధతిలో అతను ఉన్నాడు. తోటి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటూ ఉంటుంది. దీంట్లో మన నరేష్ కూడా మన కార్పొరేటర్గా అతను ఓడిపోలా, దాన్ని పెద్ద పెద్ద చేశారు. నేను ఆఫీస్లో ఉన్నప్పుడు నాకు పోలీసు వాళ్ళే ఫోన్ చేసి పన్నెండు కార్పొరేటర్లు దాదాపు అయిపోయింది సార్, అనౌన్స్ చేశారు సార్ అని చెప్పారు. సరే మంచిదే కదా అని చెప్పేసి నేను చూసే లోపలే మళ్ళీ రీకౌంటింగ్ అని చెప్పి ఆ కౌంటింగ్ అని చెప్పేసి మన వాళ్ళని బెదిరించి గందరగోళం చేసి కొన్ని దగ్గర ఒక మూడు కార్పొరేటర్లను కూడా ఇబ్బందులు పెట్టారు. అంటే ఎలక్షన్ ఎట్లా చేయాలా, రాజకీయాలు ఎట్లా చేయాలా అనేది ఈ నాలుగేళ్లలో చూపించారు. సరే రేపు దాన్ని ఎట్లా చేయాలనేది కూడా రేపు మన పార్టీ వస్తే ఎట్లా చేయాలో మనం కూడా చేస్తాం.
మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అయితే ఈ ప్రోగ్రాం తదనంతరం ఇక్కడ మనకు వచ్చి విచ్చేసిన అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతాం.
మరి మాకెంతో చాలా సంతోషంగా ఉంది. మరి అన్న బర్త్డే రేపు జరగాల్సిందే, ఈరోజు అడ్వాన్స్గా మరి ఇక్కడ సెలబ్రేషన్ చేయడం ఇంకా మరీ సంతోషంగా ఉంది.
Happy birthday D J, happy birthday.
జై డీజే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీ.